సినిమాలన్నాక సక్సెస్లు, ఫ్లాప్లు ఉంటాయి. హీరోకైనా డైరెక్టర్కైనా ఇవి కామనే. అయితే టాలీవుడ్లో the great రాజమౌళికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అదేంటంటే the most successful director. అంటే జక్కన్న ఇప్పటి వరకు తెరకెక్కించిన సినిమాల్లో ఏ ఒక్కటి ఫ్లాప్ కాలేదు. అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. అందులో కొన్ని బ్లాక్ బస్టర్స్ అయితే మరికొన్ని ఇండస్ట్రీ హిట్ అయ్యాయి. అయితే the great Rajamouli లాగే టాలీవుడ్లో అపజయమెరుగని డైరెక్టర్ మరొకరు ఉన్నారు. అతను ఇప్పటి వరకు తొమ్మిది సినిమాలు తీశారు. మహేష్ బాబు, రవితేజ, బాలకృష్ణ, వెంకటేష్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్ ఇలాంటి పెద్ద పెద్ద యంగ్ హీరోలతో సినిమాలు తీశాడు. ఈ సినిమాలన్నీ తెలుగు ఆడియన్స్ ను అమితంగా ఆకట్టుకున్నాయి. ఒక సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అన్నమాట. ఈ కారణంగానే ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ తో సినిమా తీసే అవకాశం దక్కించుకున్నాడు. ఈ పాటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో. ఎస్, అతను మరెవరో కాదు, Anil Ravipudi. గతంలో ఓ సందర్భంలో మాట్లాడిన Anil Ravipudi తన తండ్రి పడిన కష్టాల గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యారు. మా నాన్న ఒక RTC డ్రైవర్, నెలకు నాలుగు వేల రూపాయల జీతం. మాది ప్రకాశం జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరు. ఎంసెట్లో నాకు ఎనిమిది వేల ర్యాంక్ వచ్చింది. ఒక మంచి కాలేజ్లో పేమెంట్ సీట్ తీసుకుని నన్ను మంచిగా చదివించాడు. ఇందుకోసం సంవత్సరానికి నలభై ఐదు వేల రూపాయల ఖర్చు పెట్టేవాడు. నెలకు నాలుగు వేల రూపాయల శాలరీ తీసుకునేవాడికి ఇది చాలా ఎక్కువ. నెలవారీ ఖర్చులు, ఇతర అవసరాలకు ఇది ఏమాత్రం సరిపోదు. అందుకే లోన్లు తీసుకుని వాటిని తీర్చడానికి చాలా కష్టపడ్డాడు. ఆయన ఉదయం నాలుగు గంటలకు ఇంటి నుంచి పోతే రాత్రి ఎప్పుడో పన్నెండు తర్వాత ఇంటికి వచ్చేవాడు. చాలా టఫ్ జాబ్. పల్లెటూర్లలో ఇరుకైన రోడ్లలో బస్సు నడపాలంటే చాలా కష్టం. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే మనల్ని చదివించడానికో మనల్ని పైకి తీసుకురావడానికో మన వెనుక ఫోర్స్ ఉంటుంది. వారే మన పేరెంట్స్. వారి కష్టం గురించి తెలుసుకుంటే మనం జీవితంలో తప్పు చేయం అని చెప్పుకొచ్చారు Anil Ravipudi.